మీకు ఈ వీడియో ఇంగ్లీష్లో ఆడియో వస్తున్నట్లయితే మీరు యూట్యూబ్లో సెట్టింగ్స్ బటన్ ప్రెస్ చేస్తే మీకు ఆడియో ట్రాక్ అనేటటువంటి ఒక బటన్ కనిపిస్తుంది. దాని మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే తెలుగు ఒరిజినల్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు తెలుగు ఒరిజినల్ ఆప్షన్ కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు నేను చెప్పిన డబ్బింగ్ నా వాయిస్లో మీకు వినపడడం మొదలవుతుంది. ఈ సెట్టింగ్ని మీరు మార్చుకోండి. నేను శ్రీనిధి కన్స్ట్రక్షన్స్ పేరుతో ఇప్పుడు ఇల్లులు కట్టడం అంటే నమ్మకమైన మెటీరియల్ తోటి ముందుగానే కొటేషన్ ఇవ్వడం, ఆ కొటేషన్ మీరు మార్కెట్లో ఎంక్వైరీ చేసుకోవడం, నేను ఏ మెటీరియల్ వాడతానో అవన్నీ కూడా దాంట్లో మీకు వివరించడం, బయట ఉన్న రేట్లు, నేను చెప్పిన రేట్లు, క్వాలిటీ కన్స్ట్రక్షన్స్ చూడాలి అంటే ఇంతకుముందు కట్టిన బిల్డింగ్లు మీకు చూపించడం జరుగుతుంది. ఇది మీరు పైన నెంబర్కి కాంటాక్ట్ చేసినా పర్వాలేదు, నా నెంబర్కి కాంటాక్ట్ చేసినా పర్వాలేదు. మీకు ఒక మంచి ఇల్లు జెన్యున్గా అంటే మీరు దగ్గరుండి కట్టించుకుంటే మనం గోడలు అయ్యి ఎలా తడుపుతాము, అలాగే ఏ సిమెంట్ వాడితే బాగుంటుంది, ఏ ఐరన్ వాడితే బాగుంటుంది, ఏ కన్స్ట్రక్షన్ చేయడానికి మనకి ఎంత టైంలో కంప్లీట్ చేయొచ్చు, షార్ట్ కట్స్ లేకుండా మనం ఇది చిరకాలం ఉండాల్సినటువంటి ప్రాపర్టీ కాబట్టి మేము ఆ పద్ధతిలోనే మీకు కన్స్ట్రక్షన్ చేసేస్తామండి శ్రీనిధి కన్స్ట్రక్షన్స్ ద్వారా. ఇక ఈ M B R Varma real estate channel ద్వారా మీకు ఎన్నో రకాల మోసాలు ఎలా చేస్తారు, రేట్లు ఎలా ఉంటాయి, ఎక్కడ మోసపోతాం, ఇలాంటి అన్ని విషయాలు కూడా మీకు తెలియపరచడం జరిగింది. ఎన్నో వీడియోలు మీరు చూడడం వల్ల ఇప్పటికీ ఆరు లక్షల పైచిలుకు మంది వీటిని చూడడం, నాలుగు వేల మంది కొనేవాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వడం, కొనేవాళ్ళు కొంటుండడం, ఎంక్వైరీ చేసేవాళ్ళు చేసుకోవడం, లేదా ఒకవేళ మీరు అడిగిన ప్రాపర్టీ నా దగ్గర దొరకనప్పుడు నా ద్వారానే ఆ ప్రాపర్టీని మీరు మాట్లాడుకొని అందులో ఉన్న లొసుగులన్నీ తెలుసుకొని మీరు మీ ప్రాపర్టీని విజయవంతంగా కొనుక్కుంటున్నారు. అటువంటి వారికి కూడా నా యొక్క సపోర్ట్ ఉంటుందండి. నా ఉద్దేశం ఎప్పుడు కూడా నా దగ్గరే కొనాలని కాదు, నా కస్టమర్స్ నన్ను అప్రోచ్ అయిన వాళ్ళు మంచి ప్రాపర్టీ కొనుక్కోవాలి, ఎక్కడ మోసపోకూడదు, ఎటువంటి లొసుగులు ఉండకూడదు అనేది ఈ ఎంబీఆర్ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి స్ట్రాంగ్ నిర్ణయం అండి. ఇది అది మన దగ్గరే కొనాలని రూల్ ఏం లేదు, ఎక్కడ కొన్నా మంచి ప్రాపర్టీ, లొసుగులు ఉండకూడదు, ఎలాంటి టెన్షన్ ఉండకూడదు ప్రాపర్టీ కొనిపించడమే నా యొక్క లక్ష్యం అండి. మరి ఎక్కడో మస్కట్లో ఉన్నవారు వాళ్ళు ప్రాపర్టీ కొనుక్కున్న నన్ను కన్సల్ట్ చేసి నా ద్వారా ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం కానీ, ఎక్కడో యూకేలో ఉన్నవారు వాళ్ళకు ప్రాపర్టీ కొనుక్కున్నా కూడా నన్ను ఆ ఊర్లకు పంపి అదంతా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేయించుకొని అంతా జెన్యున్గా ఉన్న ప్రాపర్టీలు కొనుక్కోవడం కానీ ఈ ఛానల్ ద్వారా జరుగుతుందండి. మరి ఇక్కడ నమ్మకమే ప్రధానం. ఒక్కసారి నమ్మిన తర్వాత అందులో ఎంత నష్టం వచ్చినా కానీ మనం ఆ సపోర్ట్ అనేది ఆగదండి. ఎందుకంటే నన్ను నమ్మి పని చెప్పిన తర్వాత నేను హండ్రెడ్ పర్సెంట్ నా సొంతం దానికంటే ఎక్కువ తెలివితేటలు ఉపయోగించి నన్ను నమ్మిన వారికి ఏ ఇబ్బంది రాకూడదు అనే ఉద్దేశంతోనే నేను పనిచేస్తూ ఉంటానండి. ఇక తక్కువ రేట్లో రాజమండ్రిలో అపార్ట్మెంట్స్ అడుగుతూ ఉంటారు. మాకు ఇరవై రెండు లక్షలు ఇరవై ఐదు లక్షలు లోపల ఏమన్నా ఉంటే చెప్పండి, కొత్తదే కావాలి అని అంటారు. పాతే మేము కొనమండి అంటారు. అటువంటి వారికి రాజమండ్రి నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీరాంపురం అనే ఊర్లో ఒక అపార్ట్మెంట్ ఉందండి. అవి మొత్తం ఫోర్ బ్లాక్స్. ఇందులో ఈస్ట్ ఉందండి, వెస్ట్ ఉంది, రెండు ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి తొమ్మిది వందల ఇరవై ఎస్ఎఫ్టీతో కూడినటువంటి డబుల్ బెడ్రూమ్ కలిగినటువంటి ఒక అపార్ట్మెంట్, అంటే గ్రూప్ హౌస్ అండి ఇది. దీంట్లో ఫెసిలిటీస్ అనేవి పెద్దగా లేకపోయినా మీకు లిఫ్ట్ ఉంటుందండి. అలాగే కార్ పార్కింగ్ వాళ్ళు ఇవ్వలేదు కానీ కావాల్సినంత ప్లేస్ ఉంటుంది, మనం పెట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ ఫ్లోర్లోనే ఈస్ట్ ఉందండి, వెస్ట్ ఉంది. ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. బేసిక్ కన్స్ట్రక్షన్తో చేసి అప్ చెప్పేశారు. ఇవి కొత్తవండి, ఇంకా గృహప్రవేశం అనేది జరగలేదు. కొంచెం పని చేయించుకోవాలి. అది మనం కొనుక్కునేటప్పుడు ఓనర్స్ చేయించిస్తారా, మనం చేయించిస్తారా, ఎలక్ట్రికల్ వర్క్ ఇదంతా కూడా, అంటే పెండింగ్ వర్క్ ఏదైతే ఉందో అది మనం కన్ఫర్మ్ చేసుకుని మనం ఇది పర్చేజ్ చేసుకోవచ్చండి. మరి ఇలాంటి తక్కువ రేట్ అపార్ట్మెంట్స్ ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు కదా అని మీరు అనుకోవద్దు. మీరు వచ్చి చూసి దానికి ఎంత వాల్యూ కట్టి అడిగితే బాగుంటుందో అంత వాల్యూ కట్టి అడిగితే మీకు ఇలాంటి అపార్ట్మెంట్స్ వస్తాయండి. మీరు రేట్ చూసుకొని వీడియో చూసి ఇంట్లో కూర్చుని అమ్మో నా వల్ల కాదని అనుకోకూడదండి. మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది, బిల్డింగ్ ఎలా ఉంది, కన్స్ట్రక్షన్ ఎలా ఉంది, ఎంత డిస్టెన్స్లో ఉంది, మనకి ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని మీరు మాట్లాడుకోవచ్చండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు పైన నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే నేను మీకు వచ్చి వాళ్ళ దగ్గర తాళాలు తీసుకొని నేను చూపిస్తానండి. మంచి అవకాశం ఇది. తక్కువలో కొత్త అపార్ట్మెంట్ తక్కువ రేట్లో వస్తుంది మీకు. Thank you అండి నా వీడియో ఇంత ఓపికగా చూసినందుకు. ఎటువంటి మోసం లేకుండా మనం నిజాయితీగా ఒక మంచి ప్రాపర్టీ కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక తప్పకుండా ఈ ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీరు చూడొచ్చండి. మీకు తక్కువ రేట్లో మీకు కావాల్సిన ప్రాపర్టీ ఇక్కడ దొరుకుతుంది.